భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఒక్క నిమిషం ప్రార్థనలు ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం అందరం కలిసి జార్ఖండ్ రాష్ట్రంలోని సాహిబ్గంజ్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ యొక్క పాదాల చెంతకి తండ్రి, మరి జార్ఖండ్ రాష్ట్రంలోని సాహిబ్గంజ్ జిల్లాని నీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అందులోని తొమ్మిది మండలాలని, పద్దెనిమిది వందల ఇరవై ఒక్క గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రభువా, ఎంతమంది ప్రజలు నశించిపోతా ఉన్నారు దేవా, మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి ప్రభు కృప చూపించండి నాయన తండ్రి. సాతాను బంధకాల నుండి, పాపము నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా నాయకుల గురించి, అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రజలను క్షేమంగా పరిపాలించే జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి, వారికి మారు మనస్సును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. నీ వందనాలు. ప్రజలను క్షేమంగా పరిపాలించే నాయన ప్రభా కృపని వాళ్ళకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా తండ్రి, ఎంతమంది అయితే తండ్రి ఈ యొక్క నిమిషం ప్రార్థన ఉద్యమంలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను మరొకసారి నాయన. నీ యొక్క పాదాల చెంతకు ఆయన జార్ఖండ్ రాష్ట్రంలోని సాహిబ్గంజ్ జిల్లాను ప్రభా, అందులోని తొమ్మిది మండలాలను, పద్దెనిమిది వందల ఇరవై ఒక గ్రామాలను నీ పాదాల చెంతకు అప్పగిస్తున్నాం. ప్రజలను రక్షించండి, దీవించండి, ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.